మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి మీద దాడి సభ్య సమాచారంలో తల తెచ్చుకునే విధంగా చేసిన ప్రతిపక్ష నాయకులు ఆ వీడియో చూసినపాటినే ఆ వాయిస్ ఆ దెబ్బ చూసినపాటినే నిజంగా చాలా బాధ అనిపించింది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి బస్సు యాత్రని ఓరవలేక ఆ మహాసముద్రం జనం మొత్తం జనం వెంట పరిగెత్తుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పేదవాళ్ళు ముఖ్యంగా బడుగు పలికిన వర్గాలందరూ రైతులందరూ కూడా మహిళలందరూ కూడా మేము జగన్లోకి అండగా ఉంటాము బస్ యాత్రకు మద్దతు ఇస్తామని చెప్పేసి అన్ని విధాలుగా సిద్ధం ప్రోగ్రాం కానీ మేమంతా సిద్ధం ప్రోగ్రాం కానీ లక్షలాది మంది జనాలు వస్తుంటే కొంతమంది ప్రతిపక్ష నాయకులు రౌడీ మోకలు అది జీర్ణించుకోలేక ఇతన్ని ఏ విధంగా అడ్డుకోవాలి ఏ విధంగా దాడి చేయాలని చెప్పేసి ఇచ్చింది అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా కావాలని కత్తితో దాడి చేసి మన నాయకుడిని ఈ రాష్ట్రం మొత్తం ప్రే ప్రేమతో ఆప్యాయతో చూసుకునే ఒక దైవంలాగా పూజించుకునే మన జగన్ మోడీ మీద రెండు వేల పంతొమ్మిదిలో దాడి చేసి గాయపరిచి ఆ రోజు జగన్ అన్న రక్తం కల చూసాం ఆ రోజు చూసిన డబ్బకి రాష్ట్రం మొత్తం కూడా జగన్ వైపు ప్రతిపక్షాలు పతనం చేసే విధంగా ఉన్నాయి ఈరోజు మళ్ళా ఎలక్షన్స్ ముందు కావాలని రాయితో దాడి చేశారు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి మీ పతనాన్ని మీరు కోరు తెచ్చుకున్నారు ఈసారి ఎలక్షన్ అయిన తర్వాత జగన్న మీద గాలి జగన్ మీద సునామీ ప్రజలందరూ అండగా ఉన్నారు కాబట్టి ఈసారి ప్రతిపక్షాలు పూర్తిగా భూస్థాపితం చేసే విధంగా కార్యకర్తలు రాష్ట్ర ప్రజలందరూ కృషి చేస్తామని చెప్పి సమావారం తెలియజేస్తున్నారు ఇదే విధంగా మేము చేస్తుంటే మీరు హోదాపయాత్ర చేసినా మీరు మీరు పాదయాత్ర చేసినప్పుడు అదేవిధంగా మీరు రా కదరి రా ప్రోగ్రాం చేసినప్పుడు అంతకని ఈ విధంగా ఈ రాష్ట్రంలో మంచి నాయకుడిని ఒక కల్పశలేని నాయకుడిని ప్రజల కోసం పోరాటం చేసే నాయకుడిని ఈ విధంగా దాడి చేయడం నిజంగా బాధాకరం ఉంది మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఒక కక్ష పూర్తిగా మాట్లాడితే ప్యాలెస్ నుంచి బయటకు రండి అని చెప్పేసి రకరకాలుగా కామెంట్లు చేశా అంటే వాళ్ళ ఉద్దేశం చెడు ఉద్దేశం ఉంది జగన్మోహన్ గారిని భౌతికంగా దూరం చేయాలని చెప్పేసి దాడులు చేస్తా ఉన్నారు ఇది నిజంగా సభ్య సమాజంలో తరలించుకునే విధంగా ఉంది ఈ ప్రజాస్వామ్యంలో ఇటువంటి పరిస్థితులు ఉండకూడదు అదే విధంగా ఈ రాష్ట్రంలో మనం చూస్తుంటే బ్యారేజ్ కృష్ణా బ్యారేజ్ మేరకు చూస్తుంటే లక్షలాది మంది వచ్చేసి బ్యారేజ్ మొత్తం జనాభా వచ్చేసరికి జనాభా మొత్తం జగన్మోహన్ గారికి మద్దతుగా ఉంది కాబట్టి ఓర్వలేక విజయవాడ ప్రాంతంలో ఏ విధంగా జరిగిందంటే మీరు అందరూ గమనించండి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఎక్కువ గిఫ్ట్లు అంత రాజకీయ పదవులు ఇస్తానని చెప్తున్నాడు మీరందరూ గమనించండి తక్ష వాతావరణాన్ని రెచ్చగొడుతుంది చంద్రబాబు నాయుడు గారు అటు లోకేష్ అదే విధంగా గమనించండి రాష్ట్రం మొత్తం చూస్తా ఉంది ఒక మంచి చేసే నాయకుడిని దాడి చేస్తుంటే ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ సహాయ చేసే ముఖ్యమంత్రి అవసరం పేదవాళ్ళ కోసం బస్సు యాత్ర చేస్తుంటే బస్సు యాత్ర ఓర్వలేక మన కుర్చేడు ప్రాంతంలో కూడా దర్శన ప్రాంతంలో బస్సు యాత్ర రాత్రి రాత్రిపూట కూడా సుమారు తొమ్మిదిన్నర టైం కూడా బస్సు యాత్రలో ఉండి ఎన్నిసార్లు ఎలక్ట్రికల్ వైద్యులు వచ్చినా కూర్చొని లేచి మా పేదవాళ్ళంతా నాకు అండగా ఉన్నారు మేము వాళ్ళని చూడాలి కలవాలని చెప్పేసి ఆ డోర్ దగ్గరికి వచ్చేసి మహిళలందరూ కలవటం ఎక్కడ చిన్న పేషెంట్ వచ్చినా కూడా ఆ పేషెంట్ పలకరించి వాళ్ళని ఆప్యాయతగా చూసుకొని మీకు మళ్ళానే ముఖ్యమంత్రి అయిందా మీ అందరికీ సహాయం చేస్తా అని చెప్పేసి ప్రతి ఒక్క ఆడపిల్లలకు కానీ ఆడపడుచులకు కానీ రైతులకు కానీ ధైర్యం చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో నేనున్నాను పేదవాళ్ళకి అండగా ఉంటా చెప్పేసి రైతులకు కానీ ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ముఖ్యంగా మహిళలకి నేను ఉన్నానని చెప్పి అండగా ఉంటానని చెప్పేసి హామీ ఇచ్చుకుంటా పోతుంటే చంద్రబాబు నాయుడు కుటిల రాజకీయాలతో అమానుషంగా అక్రమంగా కావాలని దాడి చేస్తున్నారు దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీరు మీ రౌడీ మొక్కలంతా ఆపండి వచ్చేది మా ప్రభుత్వమే మేము ఒకసారి మేమందరూ రాష్ట్ర ప్రజలంతా మేము రాళ్లతో దాడి చేస్తే మీరు ఎక్కడ కూర్చుంటారో గుర్తుపెట్టుకోండి ఓట్ల రూపంలో చంద్రబాబు నాయుడు మీద దాడి చేసి మీరందరూ రాష్ట్ర ప్రజలు మొత్తం జగనన్నకి అన్నకి బాసరిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి నాయకుడు ప్రజల కోసం పోరాటం చేసిన నాయకుడు అరుదుగా ఉంటాడు ఇటువంటి నాయకుడు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది రాష్ట్రం మొత్తం బాగుంటే జగనన్న అన్న ఉంటేనే రాష్ట్రం మొత్తం బాగుంటుంది ఈ సమాజంలో నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు అని చెప్పి సంబోధించే నాయకుడు ఎవరు దొరకలేదు పేదవాళ్ళందరినీ కష్టపడి అన్ని పథకాలన్నీ నేరుగా వాళ్ళ అకౌంట్లో చేసిన మహానాయకుడు జగన్ మోహన్ అని చెప్పే సభావం తెలియజేస్తున్నా ఇటువంటి నాయకుడు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మన బాధ్యత మన గౌరవం ఆయన ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం రాష్ట్రం మొత్తం ప్రతిబించారు కదా ఇంకెవరు లేదు అది జనం మొత్తం జనం జగన్ తో పాటు పరిగెత్తున్నారు కాబట్టి ఓర్వలేక ఇర కుట్ర రాజకీయాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకులు దయచేసి ఇటువంటి పనులు మానుకోండి ఎన్ని దాడులు చేసినా మా నాయకుడు అదే స్టేజ్ మీద అందరికి నమస్కారాలు చెప్పి ఒక మాట మాట్లాడకుండా ధైర్యంగా ప్రోగ్రాము బస్ యాత్ర కొనసాగిస్తానంటే పేద ప్రజల మీద అతను అకుంట దీక్ష పేద ప్రజల కోసం నేను న్యాయం చేయాలి నా బస్సు యాత్ర నేను సపోర్ట్ చేసినందుకు సమస్యలు తెలుసుకోవడం కోసం పోరాటం చేస్తానని చెప్పేసి చిల్లర వ్యవహారాలు మానుకోండి వచ్చేది ప్రభుత్వం మాదే జగన్ ముఖ్యమంత్రి అవుతాడు రాష్ట్ర ప్రజలందరూ అండగా ఉంటాడు ఇంకా ప్రతిపక్షాల పని పూర్తిగా అయిపోయింది వాళ్ళు ఏదో విధంగా దాడి చేయాలి జగన్ మోడీ గారిని ఎదిరించే ధైర్యం మాకు లేదు మాకు సత్తా లేదు అని చెప్పేసి ఈ విధంగా అల్లరు మూకులు చేస్తున్నారు మీరు ఎన్ని చేసినా ఎన్ని పూరి పడినా ఎన్ని దాడులు చేసినా మేము వంగేదే లేదు లొంగేదే లేదు మేమందరం వచ్చి పేద ప్రజల కోసం అండగా ఉంటాము వచ్చే ప్రభుత్వం జగన్మోహన్ గారు ప్రభుత్వం ఒకట డెబ్బై నూట డెబ్బై సీట్లు కైవసం చేసుకోవడం కంపల్సరీ ఈ రాష్ట్రం మొత్తం అక్కడి నుంచి పులివెంతల నుంచి ఇచ్చాపురం వరకు పూర్తిగా బస్సు యాత్ర సక్సెస్ చేసుకోవడం కోసం ప్రతి కార్యకర్తలు ముఖ్యంగా మహిళలందరూ కూడా మేమందరం జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటున్నాము పార్టీలకు అతీతంగా అన్న ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి ఇస్తున్నాడు కులాలకి పార్టీలకు అతీతంగా చేస్తున్నాడు కాబట్టి ఇటువంటి నాయకుడిని గెలిపించుకోవాలని చెప్పేసి ఇటువంటి నాయకుడు అండగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రజలు మొత్తం అండగా ఉన్నారు కాబట్టి దయచేసి ఇటువంటి కక్షబైన వాతావరణం మానుకొని వీలుంటే సద్విమర్శలు చేసుకోండి కానీ దయచేసి దాడులను మానుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమందరం వైఎస్ఆర్సీపీ ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడు జగన్ అండగా ఉండటం చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటే సెలవు చేసుకుంటాం